General physician వైద్యుల స్టేట్ కాన్ఫరెన్స్ కు సిద్దిపేట వేదిక కావడం తమకు గర్వకారణమని Association of Physician of India Siddipet vice chairman doctor Vinisetti Ganesh అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఐఎంఏ హాల్లో జనవరి ఫిజిషియన్ వైద్యుల స్టేట్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ స్టేట్ కాన్ఫరెన్స్లో అనేక విషయాలపై చర్చించారు. అత్యవసర పరిస్థితుల్లో రోగి ఆసుపత్రికి వచ్చినప్పుడు ఎలాంటి చికిత్స అందించాలి, సబ్జెక్టు అప్డేట్ చేసుకోవడం, చికిత్సలో నూతన టెక్నాలజీ వినియోగం అంశాలపై చర్చించామని డాక్టర్ గణేష్ తెలిపారు. ఈ స్టేట్ కాన్ఫరెన్స్కు రాష్ట్ర స్థాయిలో సుమారు 200 మంది వైద్యులు హాజరయ్యారని తెలిపారు. సిద్దిపేటలో ఏపీఐ మొట్టమొదటిసారిగా ఈ కాన్ఫరెన్స్ నిర్వహించిందని, రాష్ట్ర వ్యాప్తంగా కాన్ఫరెన్స్కు మంచి స్పందన వచ్చిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీఐ అధ్యక్షులు doctor Pentachari, doctor Kranthi Kumar, doctor Ganesh, doctor Phaninder పాల్గొన్నారు.
సో నమస్తే అందరికీ. సో ఇవాళ మనకు 11th 5th మే రోజు ఏపీఐ మనకు తెలంగాణ చాప్టర్ సిద్దిపేట వారు మిడ్ టర్మ్ కాన్ఫరెన్స్ సిద్దిపేటలో ఇక్కడ మనము నిర్వహించడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ తెలంగాణ నుంచి అందరూ ఫిజిషియన్స్ చాలామంది, ఖమ్మం నుంచి, వరంగల్ నుంచి, హైదరాబాద్ నుంచి చాలామంది ఫిజిషియన్స్ వచ్చారు. దాంతోపాటుగానే మనకి కార్డియాలజీ వాళ్ళు కానీ, న్యూరాలజీ వాళ్ళు కానీ వాళ్ళందరూ వచ్చారు. సో ఇవాళ మనకి ఏంటంటే ఎమర్జెన్సీస్ యంగ్ పేషెంట్లలో ఎలా మనకు మేనేజ్ చేయాలి, దాంతోపాటుగానే మనకి సబ్జెక్ట్ మనకి ఎందుకు అప్డేట్ ఎలా చేసుకోవాలి, సో దాని గురించి ఇవాళ మనకు దీని గురించి ఇక్కడ మనం చర్చించడం జరుగుతున్నది. సో ఇవాళ ఆల్మోస్ట్ చాలామంది మనకు ఫిజిషియన్స్ ఉన్నారు ఇక్కడ. సో డిస్కషన్స్ అవుతున్నాయి. సో దాంతోపాటుగానే ఇవాళ నాలెడ్జ్ అప్డేట్ కూడా మనం చేస్తున్నామండి.
మొదటిసారి physician state conference, one day conference మొదటిసారి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 250 మంది డాక్టర్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సో మేము అనుకున్న దానికంటే ఎక్కువనే వచ్చారు. మంచి మంచి టాపిక్స్ జరుగుతున్నాయి. సో ఇది మనం సిద్దిపేటకు కూడా ఇది ఒక గర్వకారణం ఇది నిర్వహించడం.